సుడిగుండాలు కవిత. జీవితంలో గుండ్రంగా తిరిగి తిరిగి సుడిగుండంలో పడకుండా ఆచితూచి అడుగులు వేస్తూ మడిగండంలో చిక్కుకుపోకుండా ఏటేటో అవుతాదని కలంట కలగంటూ ఒరిగేదేటీ లేదని తెలిసాక, ఒకటంటే ఒకటే బాటెంట నడిచాక, నడిచి నడిచి చెప్పులు అరిగాక, ఏదేదో ఊహించి ఇంకేదో ఒరగబెట్టి రక్తం మరగబెట్టి కండలు కరగబెట్టి చెమటను చిందించి గుండెను కరిగించి ఊహల ఊయలలో ఊగి ఊగి భళ్ళున కింద పడ్డాక, చుట్టూ జనం పక్కున నవ్వాక గాఢనిద్రలోంచి మేలుకొని కనిపించిన చోటల్లా ఉచిత సలహాలు తీసుకొని బుద్ధిగా చదువుకొని పట్టాలు చుట్టగా చుట్టుకొని వీధి వీధి గట్టిగా తిరిగాక బూట్లు అరిగాక కాలం కరిగాక ఏటి కథ అని తిరిగి చూసుకుంటే ఏటీ నేదని జీవితగండం సుడిగుండం ఒకటేనని తెలిసింది. Thanks for watching.